Hi viewers, good evening. ఈరోజు D S C content T H creations eighth class social studies history lesson seven part వన్లోని స్థానికులను నాగరికులుగా చేయుట దేశానికి విద్యను అందించడం ఈ టాపిక్లో కొన్ని అంశాలను పరిశీలిద్దాం. విలియం జోన్స్ అనే వ్యక్తి కలకత్తాకు వచ్చిన సంవత్సరం పద్దెనిమిది ఎనభై మూడు, పదిహేడు ఎనభై మూడు, పదహారు ఎనభై మూడు, పంతొమ్మిది ఎనభై మూడు. జోన్స్ ఏ భాషలను ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో అధ్యయనం చేశారు? Greek, Arabic, Arabic Latin, Latin French, Greek Latin. జోన్స్కు తెలియని భాష French, English, Persian, Arabic, Hindi. ప్రాచీన భారతీయ వారసత్వాన్ని పరిశోధించడంలో, భారతీయ భాషలలో ప్రావీణ్యం సంపాదించడంలో సంస్కృత, పర్షియన్ రచనలను ఆంగ్ల భాషలో తర్జుమా చేసింది ఎవరు? Henry Thomas Colebrooke, Nathaniel Halhed, William Jones పై వారందరూ. ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ స్థాపించింది Henry Thomas Colebrooke, Nathaniel Halhed, William Irwin, William Jones. Asiatic రీసెర్చ్లు స్థాపించింది Henry Thomas Colebrooke, Nathaniel Halhed, William Irwin, William Jones. భారతదేశం పట్ల ఒక ప్రత్యేక వైఖరిని కలిగి ఉన్నవారు Henry Thomas Colebrooke Jones, Nathaniel Halhed, William Irwin, William Irwin, Henry Thomas Colebrooke, William Jones, Nathaniel Halhed. భారతీయ నాగరికత పురాతన కాలంలో అత్యున్నత వైభవ శిఖరాలను అధిరోహించిందని, తర్వాత క్రమేణా క్షీణించిందని భావించింది Henry Thomas Colebrooke Jones, Nathaniel Halhed, William Irwin, William Irwin, Henry Thomas Colebrooke, William Jones, Nathaniel Halhed. భారతదేశాన్ని అర్థం చేసుకోవడానికి ప్రాచీన ఆధ్యాత్మిక న్యాయశాస్త్ర గ్రంథాలను అధ్యయనం చేయాలని భావించిన వారు Henry Thomas Colebrooke Jones, Nathaniel Halhed, William Irwin, William Irwin, Henry Thomas Colebrooke, William Jones, Nathaniel Halhed. పురాతన గ్రంథాలను అర్థాన్ని అవగాహన చేసుకొని వాటిని తర్జుమా చేసి వాటిపై పరిశోధనలు గావించినది Henry Thomas Colebrooke Jones, Nathaniel Halhed, William Irwin, William Irwin, Henry Thomas Colebrooke, William Jones, Nathaniel Halhed. గ్రంథాలయ సంస్థలు ఏ భాషల్లో సాహిత్యము, కవిత్వాలను బోధించేందుకు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు? సంస్కృతము, అరబిక్, అరబిక్ పర్షియను, సంస్కృతము పర్షియను, పర్షియను హిందీ. ఏ చట్టాల అధ్యయనాన్ని ప్రోత్సహించడానికి పదిహేడు వందల ఎనభై ఒకటిలో కలకత్తాలో ఒక మదర్సా స్థాపించబడింది? అరబిక్, పర్షియన్, ఇస్లామిక్, పైవన్నీయు.
ప్రాచీన సంస్కృత గ్రంథాల అధ్యయనానికి పదిహేడు వందల తొంభై ఒకటిలో ఎక్కడ హిందూ కళాశాలలు స్థాపించారు? మధుర, బెనారస్, కంచి, కలకత్తా. మదరసా అనగా అర్థము ఇల్లు, విద్యను అభ్యసించే ప్రదేశము, ముస్లింల పాఠశాల మీద పాఠశాల లేదా కళాశాల. రెండు మరియు మూడు. ఇతను పురాతన ఆధ్యాత్మిక సాహిత్యంలో సంస్కృతంలో గొప్ప పండితుడు. Henry Thomas Colebrooke, Nathaniel Halhed, William Irwin, William Jones. పద్దెనిమిది వందల ముప్పైలో రిచర్డ్ వెస్ట్ మాకోట్ చే స్థాపించబడిన ఎవరి స్మారక చిహ్నము కలకత్తాలోని మెమోరియల్ విక్టోరియా మెమోరియల్లో ఉంది? Lord Hastings, Robert Clive, Cornwallis, Warren Hastings. Munshi అనగా ముని, వేదాంత పండితుడు, పర్షియన్ చదవగల, రాయగల, బోధించగల వ్యక్తి, నిరక్షరాస్యుడు. ఎవరు కలకత్తాలో మదర్సాలో స్థాపించడానికి చొరవ తీసుకున్నారు? Lord Hastings, Robert Clive, Cornwallis, Warren Hastings. దేశంలోని పురాతన ఆచారాలు, ప్రాచ్య విద్యా విధానము భారతదేశంలో బ్రిటిష్ పాలనకు ఆధారము కావాలని నమ్మినది Lord Hastings, Robert Clive, Cornwallis, Warren Hastings. ప్రాచ్యవేదులు అనగా ప్రాచ్యవాదులు అనగా ఆసియా భాష సంస్కృతి నందు పాండిత్యం ఉన్నవారు, ఐరోపా భాష సంస్కృతి నందు పాండిత్యం ఉన్నవారు, ఆసియా భాష ఐరోపా భాష సంస్కృతి నందు పాండిత్యం ఉన్నవారు. పైవేవి కావు. Thank you viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.